అందరికీ నమస్కారం అన్న. ఈవేళ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం మైదుకూరు మున్సిపాలిటీ ధరణి తిమ్మాయిపల్లెలో కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల్లో భాగంగా ఇవాళ మూడవ తేదీన ఇవాళ మూడవ రోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారు.
ఉంటాయి పెట్టేసింది ఈగలు కుక్కలు గిక్కలు
పోటీలకు ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకన్పల్లి, కడప జిల్లా కడప రూరల్ వారి జత రావడం జరిగింది.
ఈగలు ఈగలు
కొండయ్య స్వామి వారి నలభై నాలుగవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మొదటి రోజు జాక్పాట్ విభాగము, రెండో రోజు సీనియర్స్ విభాగము, ఇవాళ మూడవ రోజున ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు వచ్చాయండి శ్రీ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకాన్పల్లి, కడప రూరల్, కడప జిల్లా వారి జత రావడం జరిగింది.
ఎవరిది ఎవరిది వద్దు ఎవరి చేతుందా ఈడ? అదే ఈడ ఎవరిది? మలయాళది పొద్దుటొద్దా? మలయాళది పొద్దుటొద్దా కదా చెప్పు. అది చాలా ఇది చాలా ఇట్లా
వద్దు.
తిని మనకు వద్దంటున్నాను కాదు ఇంకా. కాదు.